Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. Pushpa 2 మానియాని క్యాష్ చేసుకోవడానికి చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. మనందరికీ తెలుసు, ఈ సినిమాలో భాగం కావాలని అనేక ప్రొడక్ట్స్, సో అనేక కంపెనీల వాళ్ళు ముందుకొచ్చారు. సో అఫీషియల్గానే అంటే మనం చూస్తే సినిమా ఎక్కడ ఆడుతుందో ఆ థియేటర్ అన్నింటిలో కూడా దాదాపు 10 నిమిషాల సేపు పైనే సో ఆ అడ్వర్టైజ్మెంట్లన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో టీవీలో కూడా మనం చూస్తే ఇప్పుడు పుష్ప సీన్లని ఉపయోగించుకుంటూ అనేక బ్రాండ్లు వాటి ప్రకటనలు ఇస్తూ ఉన్నాయి. సో ఈ రకంగా పుష్ప మానియాని చాలా చాలా కంపెనీలు కానివ్వండి, వ్యక్తులు కానీ క్యాష్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇందులో ఇప్పుడు బెట్టింగ్ యాప్లు కూడా భాగం అయ్యాయి. సో అఫీషియల్గానే అంటే మనకు తెలిసినటువంటి ప్రఖ్యాత క్రికెటర్, ప్రస్తుతం మాజీ క్రికెటర్, మనం మొన్నటిదాకా ఐపీఎల్లో విరాట్ కోహ్లీతో కలిసి కర్ణాటక టీంకి ఆడినటువంటి అతను, ఆర్సీబీ టీంకి, సో అతను కూడా దానికి ఇప్పుడు ప్రమోటర్గా వ్యవహరిస్తూ ఎవరైతే ఆ యాప్కి తను ప్రమోట్ చేస్తున్న ఆ యాప్కి 100 రూపాయలు డిపాజిట్ చేస్తారో మొదటగా డిపాజిట్ చేసిన 10,000 మందికి పుష్ప టిక్కెట్లు ఇస్తామని చెప్పేసి అతను ఒక వీడియో రిలీజ్ చేయటం, ఇది బాగా సర్క్యులేట్ అయిపోయింది. అలా ఎవరికి తోచిన మార్గంలో దాన్ని ఈ Pushpa 2 మానియాని క్యాష్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో దీని మీద అనేక, ఇదే కాకుండా బయట ప్రైవేట్ వ్యక్తులు కూడా ఈ సినిమా ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తుంది, ఎంత కలెక్ట్ అంటే వరల్డ్ వైడ్గా ఎంత కలెక్ట్ చేస్తుంది, ఏపీలో ఎంత కలెక్ట్ చేస్తుంది, నైజాంలో ఎంత కలెక్ట్ చేస్తుంది, అలాగే నార్త్లో ఎంత కలెక్ట్ చేస్తుంది అనే దాని మీద కూడా బెట్టింగ్లు జరుగుతున్నట్టుగా ప్రచారంలోకి వచ్చింది. సో ఈ విషయాన్ని మనతో మాట్లాడటానికి సీనియర్ జర్నలిస్ట్ అండ్ విశ్లేషకులు ధీరజ్ అప్పాజీ గారు ఉన్నారు. అప్పాజీ గారు నమస్కారం అండి.
నమస్తే అండి శ్రీనివాస్ గారు.
సో ఇప్పుడు అంటే ఏదైనా సరే మార్కెట్లో ఏదైతే గిరాకీ ఉంటుందో దాన్ని క్యాష్ చేసుకోవడానికి ఎప్పుడు ఎవరో పోటీ పడతానే ఉంటారు.
హ్మ్. హుహుహు. హ్మ్.
ఇవాళ చూసుకుంటే అటు పుష్ప అనేది కానివ్వండి, అలాగే అల్లు అర్జున్ కానివ్వండి, బ్రాండ్లుగా తమ ఒక బ్రాండ్స్ అయిపోయారు.
హ్మ్.
అల్లు అర్జున్ ఒక బ్రాండ్ అయితే పుష్ప అనేది కూడా ఒక బ్రాండ్ లాగా మారిపోయింది.
హ్మ్. హ్మ్. ఓ బ్రాండ్ లాగా అయింది. అవును.
సో మనం చూసాం, సో దాదాపు 25 కంపెనీల పైనే ఇందులో, అంటే సినిమాలో ఎక్కడో చోట అవి కనిపిస్తుంటాయి, వాటి ఉత్పత్తులు కనిపిస్తూ ఉంటాయి,
అవును. హ్మ్. అవును. అవును. ఇన్ ఫిల్మ్ బ్రాండింగ్ లాగా. హ్మ్.
ఇన్ఫిల్మ్ బ్రాండింగ్ అది.
అవును.
సో అట్లా మనం అవి చూసాం. ఈ సినిమాకి అలా అంటే ఈ మధ్యకాలంలో ఏ సినిమాకి కూడా ఈ రూపంలో నిర్మాతలకి డబ్బులు అందలేదు, ఆ రేంజ్లో వాళ్ళకి డబ్బులు అందాయి.
హ్మ్. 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 అవును.
సో ఇప్పుడు బెట్టింగ్ యాప్లు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నాయి, బెట్టింగ్లు జరుగుతూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే ఇప్పుడు ఇన్ ఫిల్మ్ బ్రాండింగ్ అనేది చాలా సంవత్సరాలుగా ఉంది.
ఉంది.
అలాగే ఈ సినిమా ప్రమోషన్ అంటే వాళ్ళ ప్రోడక్ట్‌ని ప్రమోట్ చేస్తూ సినిమాని ప్రమోట్ చేయడం అనే ప్రక్రియ కూడా గత కొద్ది సంవత్సరాలుగా ఉంది.
అవును అవును అవును,
కాబట్టి దాన్ని మనం సినిమాకి మేలు చేకూర్చే అంశం నిర్మాతలకి, వీళ్ళకి ఆదాయ వనరు లాంటిది.
ఒక ఆదాయ వనరు అది కూడా.
కాబట్టి దాన్ని తప్పు పట్టలేము. కానీ ఈ బెట్టింగ్ అనేది ఖచ్చితంగా అది ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వాలు అనుమతించకూడదు అసలు.
హ్మ్.
బెట్టింగ్ అనేది ఇప్పుడు అన్నిటికంటే అతిపెద్ద వ్యసనం అని మనం చెప్పచ్చు.
అవును. అంటే సొసైటీకి ఇప్పుడు పెద్ద శరాఘాతం ఏదంటే అదట.
పిల్లలు ముప్పులాగా, ఒక పెద్ద ముప్పులాగా ఉంది.
హ్మ్.
పిల్లలు ఏమి తెలిసి తెలియని దీంట్లో మనం చూస్తుంటాం బెట్టింగ్కి ఇది చేసి ఆత్మహత్య చేసుకున్నాడు.
అవును.
ఎందుకంటే అదొక మాఫియా లాగా తయారైంది.
అవును. అవును.
కాబట్టి దీనికి బెట్టింగ్ ఇప్పుడు దీనికి ఇప్పుడు పుష్ప టికెట్లు ఇస్తామని చెప్పి ఒక దీన్ని ఎరాసి ఆ బెట్టింగ్ దాంట్లోకి, ఆ బెట్టింగ్ రొంపిలోకి దింపడం అనే దాన్ని మనం 100% ఖండించాలి.
అదొక వీక్‌నెస్ లాగా అయిపోయి డబ్బులు గుల్ల చేసుకోవటం. హ్మ్. లాగి. హ్మ్. హ్మ్.
పైగా దానికి ఒక వరల్డ్ ఫేమస్ క్రికెటర్ అనేటువంటి డివిలియర్ అందులో భాగం ఉండడం, దాన్ని ఆ యాప్కి ఓనర్ అయ్యి ఉండడం అనేది చాలా చాలా బాధాకరమైనటువంటి విషయం.
క్రికెటరు. హ్మ్.
ప్రభుత్వాలు మరి ఏం చేస్తాయి ఇటువంటి దాన్ని అరికట్టకుండా ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి అనిపిస్తుంటుంది మనకి.
హ్మ్.
ఇప్పుడు రాజకీయాల్లోనో లేదంటే ఇంకో దాని గురించో బెట్టింగ్
అంటే అతను ప్రమోటర్ మీన్స్ అతను ప్రొప్రైటర్ కాదనుకుంటా.
కాసుకున్నారు, ఏదైనా అతని పేరు ఉండడం అనేది ఆక్షేపణీయమే కదా.
ఆ! అవును. అవును.
ఇప్పుడు అంటే అతను వరల్డ్ ఫేమస్ కూడా, క్రికెటర్గా ఫేమస్.
అవును.
అటువంటి వాడు దాని వెనకాల ఉన్నాడంటే కొంతమంది అరే డివిలియర్ అంట అని చెప్పి
మనకి విరాట్ కోహ్లీ ఎలానో వాళ్ళకి సౌత్ ఆఫ్రికా వాళ్ళకి అలా అంటారు కదా!
అలాగే ఇందాక మీరు అన్నట్టు విరాట్ కోహ్లీతో పాటు ఒక దీంట్లో ఉన్నాడు, మన ఇండియన్స్ అందరికి కూడా సుపరిచితుడు.
ఆర్‌సీబీకి ఉన్నాడు. అవును.
మరి అటువంటి వ్యక్తి ఒక బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం.
అవును.
ఇటువంటి విషయాల పట్ల ప్రభుత్వాలు చూసి చూడనట్టుగా వెళ్ళడం అనేది ఇంకా బాధాకరం.
హ్మ్.
ఎలాగప్పుడు ఒక సినిమా తీసిన డైరెక్టరే చెప్పలేడు ఆ సినిమా 100% హిట్ అవుతుంది.
హ్మ్. అవును.
అంత కాన్ఫిడెన్స్ ఉంటే చాలామంది వాళ్ళే కొనేసుకుంటారు కదా, ఈ ఏరియా నేను తీసుకుంటాను, ఆ ఏరియా నేను తీసుకుంటాను, హీరోలు, డైరెక్టర్లు, అందులో పనిచేసిన వాళ్ళు, సాంకేతిక నిపుణులు వీళ్ళే కొనేసుకుంటారు కదా.
వాళ్ళ
బయట వరకు ఎందుకు వస్తుంది సినిమా?
అవును. అవును.
ఎట్టి బస్సులో ఇది సూపర్ డూపర్ హిట్ అవుద్దంటే కదా.
అవును. అంతే తనే ఉంచుకోవచ్చు కదా!
ఎన్నో భారీ అంచనాలతో వచ్చిన సినిమాలు బొక్కబోర్లా పడుతుంటాయి.
ఇప్పుడు. హ్మ్.
ప్లస్ ఒకసారి ఇందాక మనం డిస్కస్ చేసాం వేరే టాపిక్ గురించి, ఎక్కడో చోట కనెక్ట్ అవుతారు, ఇంకో చోట డిస్కనెక్ట్ అవుతారు.
హ్మ్.
అంతకుముందు కూడా కొన్ని సినిమాలు ఇక్కడ ఫ్లాప్ అయిన సినిమాలు అక్కడ హిట్ అవ్వడం, అక్కడ హిట్ అయిన సినిమాలు తీసుకొచ్చి ఇక్కడ రీమేక్ చేస్తే ఫ్లాప్ అవ్వడం చాలా చూసాం కదా.
హ్మ్. అవును. అవును. అవును.
కన్నడలో చాలా పెద్ద చాలా సూపర్ డూపర్ హిట్ అయిందని ప్రభాస్తో యోగి అని తీస్తే ఫ్లాప్.
ఆడలేదు కదా! అవును.
ఇంకోటి ముంగారు మలై అని అక్కడ చాలా పెద్ద హిట్ అని ఇక్కడ తీస్తే ఫ్లాప్.
అవును. శివాజీ అనుకుంటా కదా! తీసాడు. శివాజీ అనుకుంటా కదా!
శివాజీ కాదు, మన సూర్యప్రకాశ్రావు గారు వర్షం వాన అని తీశాడు
వాన వాన. ఆ! కరెక్ట్. ముంగారు మల్లె. అవును. అవును.
ముంగారు మలై సినిమాని ఎంఎస్ రాజు గారి డైరెక్షన్లో తీశారు.
ఆ! ఎంఎస్ రాజు గారు. అవును.
ఏమైంది?
అట్లాగే శివాజీ కూడా ఒకటి చేశాడు అది.
శివాజీ కూడా కన్నడలో పెద్ద హిట్ సినిమా తాజ్ మహల్.
తాజ్ మహలా దాని పేరు? Taj Mahal. Right. Right.
ఇలాగ ఎంతోమంది చేతులు కాల్చుకున్నారు. అంటే ఒక భాషలో చాలా పెద్ద విజయం సాధించినా కూడా ఇంకో భాషలో విజయం సాధించకపోవడాన్ని మనం చూస్తున్నాము.
హ్మ్. అవును.
అలాగే పుష్ప సినిమా ఆంధ్రాలోనూ ఇంకో చోట మామూలుగా ఉన్నాయి కలెక్షన్స్ అంటే నార్త్ ఇండియాలో ఇరగదీసేస్తుంది.
తీసేస్తుంది. అవును.
కదా! మరి అటువంటిది కుర్రాళ్ళు దాన్ని ఎలా జడ్జ్ చేస్తారు? సినిమా హిట్ అవుద్దా? ఫ్లాప్ అవుద్దా అనేది?
అది. ఇప్పుడు ఇక్కడ అందుకు నార్త్‌లో దీని మీద బెట్టింగ్స్ విపరీతంగా జరుగుతున్నాయి అంటే ఇక చూడండి.
ఆ! అది. హ్మ్.
మొదటి రోజు జవాన్ కలెక్షన్ బీట్ చేస్తదా లేదా అనేది దాని మీద బెట్టింగ్ అంట.
లేదా? ఆ!
సో, ఎంత వ్యాపారం.
అది అంటే అది ఎంత రిస్క్ తీసుకోవడం అది.
అవును.
అంటే ఈజీగా డబ్బులు సంపాదించాలనుకుంటారు. వస్తే వెంటనే స్పాట్‌లో ఒక 24 గంటల వ్యవధిలో మనకు డబ్బులు వచ్చేస్తాయి అనే ఒక ఈజీ మనీ లాగా వాళ్ళు అనుకుంటారు.
ఈజీ మనీ అనేది.
కానీ పోయే వాళ్ళు ఎక్కువ కదా!
హ్మ్. అంతేగా. అవును. అది పోయే పనైతే వాళ్ళెందుకు చేసే బెట్టింగ్ పెట్టేవాళ్ళు ఎందుకు చేస్తారు అది?
ఎందుకు?
వాళ్ళు పోతే వాళ్ళు లాభపడతారు.
ఆ! ఇప్పుడు మీరు 10,000 మందికి టికెట్లు ఇస్తారని చెప్పి వాడు ప్రకటించాడు.
హ్మ్.
కానీ అందులో ఎంతమంది కట్టి ఉంటారు? 100 రూపాయలు చొప్పున 1,00,000 మంది కట్టారనుకోండి. వాడు ఇచ్చేది 10,000 మంది
లక్ష కాదు ఇప్పుడు అది AB de Villiers ఉన్నటువంటి ఆ పాపులారిటీని బట్టి 10 లక్షల మంది కట్టినా కడతారు.
కడతారు. వాడు ఇచ్చేది 10,000 మందికి.
అప్పుడు ఏముంది? 10,000 మందికి. మిగతా వాళ్ళు కట్టిన డబ్బు
ఈ 10,000 మందికి కూడా కార్పొరేట్ ఒప్పందంలో వాడు తీసుకొని కన్సెషన్ తీసుకొని ఇస్తాడు.
బుకింగ్స్ లాంటివన్నీ.
అది కూడా అంత ఇప్పుడు 10,000 మందికి ఇస్తామంటాడు.
హ్మ్.
ఇదిగో 10,000 మందికి ఇచ్చామని ప్రూఫ్ ఏమైనా ఉంటుందా?
ఆ!
5,000 మందికి ఇచ్చాడు అనుకోండి, ఎలా తెలుస్తుంది మనకి?
హ్మ్. అదే. సో, వాళ్ళకి కన్సెషన్ ఇస్తారు.
తెలుస్తుందా? కాదు.
అదే.
ఇప్పుడు 10,000 ప్రకటించాడు, 5,000 మందికే ఇచ్చాడు.
కరెక్టే. అవును. హ్మ్.
మిగతా వాళ్ళు అడిగితే అక్కడ ఏమైనా ఆన్సర్ ఉంటుందా?
హ్మ్.
10,000 మంది ఎవరో ప్రకటించు, నువ్వు ఆ లిస్ట్ ఇమ్మని చూపించు అని అడిగితే చూపించగలరా?
చూపించు. హ్మ్.
అంటే పెద్ద మోసం ఇది.
హ్మ్.
నాకు తెలిసి 10,000 మంది అంటే 10,000 మందికి కూడా ఇవ్వరు వాళ్ళు.
హ్మ్.
ఓ 1,500 మందికో 2,000 మందికో 3,000 మందికి ఇస్తారు అంతే.
అదే. అదే. అంటే పొలోమని ఈళ్ళు కడతారు కదా! అమ్మో! 10,000 మందికంటే మనకు ఖచ్చితంగా వస్తది.
అంతే కదా. ఇప్పుడు
రూ. 100కి మనకొస్తుంది.
లేకపోతే టికెట్ మరి 1000 రూపాయలు 1,200 ఉన్న టికెట్ని 100 రూపాయలకి ఎలా ఇస్తాడు?
హ్మ్. హ్మ్.
100 అంటే ఎరేయడం అన్నమాట.
అదే.
ఆ బెట్టింగ్ యాప్లోకి వీళ్ళని లాక్కొచ్చి వీళ్ళు టెంప్ట్ అయ్యి ఎంత వచ్చినా వచ్చినట్టే కదా వాడికి.
హ్మ్. అవును.
అది కూడా ఎలా తెలుస్తుంది? అంత యాక్యురేట్గా వాళ్ళకి తెలియదు కదా.
అంతే గదా! అవును.
ఇది ఒక రకంగా దోపిడీ, పట్టపగలే దోపిడీ చేయడం లాంటిది.
హ్మ్. ఇప్పుడు ఈ జనాలకు గూడా నిజంగా తెలియకపోవచ్చు. వాడికి ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు.
కరెక్ట్.
కొంతమందికొస్తది. వాడు నాకొచ్చిందని చెప్తాడు. అది చాలు అమ్మ ఇస్తున్నాడు. సో, మనకు రాలేదా? మనకు రాలేదురా అనుకుంటారు.
అవును.
వాడు ఎంతమందికి ఇస్తాడో తెలియదు నిజంగా.
అంటే
అంటే ఈ వ్యసనం ఒకవేళ మొదలైతే మాత్రం అది అంతటితో ఆగదనుకుంటాను.
అంటే ఈ వ్యసనాన్ని అంటే ఏదో ఇండివిజువల్గా ఎవరో తెలిసిన వాళ్ళు ఒకరిద్దరు ఎవరో తెలుసు, మనిద్దరం ఉదాహరణకి ఆడుతుంది ఆడలేదు ఆడదు అని చెప్పి మనిద్దరం బెట్టింగ్ పెట్టామంటే అది ఒక ఇది.
హ్మ్.
ఎవరో తెలియని వ్యక్తులతోటి వీళ్ళు బెట్టింగ్ చేయడం, డబ్బులు పోగొట్టుకోవడం, తర్వాత ఆత్మహత్యలు చేయడం అది తెలుసు మనకు తెలుసు.
అవును. మొన్న చేసాం కదా!
బెట్టింగ్ అనేది ఒక
ఈ మధ్య చాలా కాంట్రవర్సీ కూడా అయింది గదా!
మాఫియాలాగా ఇప్పుడు తయారైపోయింది.
అవును. హ్మ్. అదే అందుగురించి ఇప్పుడు అంత పాపులారిటీ ఉన్నవాళ్ళు, 'de Villiers' లాంటి వాళ్ళు ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయకపోవటమే దూరంగా ఉండాలి.
అసలు ప్రోత్సహించకూడదు, అసలు పొరపాటును కూడా ప్రోత్సహించకూడదు. ప్రభుత్వాలు కూడా ఇటువంటి వాటి విషయంలో చాలా కఠినంగా వ్యవహరించాలి. అసలు
అదే. హ్మ్. వాళ్ళు కూడా ఎంకరేజ్ చేయకూడదు.
అస్సలు ఎంకరేజ్ చేయకూడదు, అటువంటి బ్యాన్ చేయాలి.
అవును. ఓకే అండి. రైట్.
ఓకే అండి, thank you అండి.
Right. Thank you.